ఒకసారి చూడొచ్చు మీరు, నిన్న దేశ ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరే ఆలోచించండి, గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ను ఇగో గిట్లా కూర్చొని కలిస్తే ఏమని చెప్పేటోళ్ళు అంటే, ఏ లేదు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అనే చర్చ తీసుకొచ్చాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ ప్లస్ బీజేపీ ఒక్కటే అనే చర్చ ప్రధానంగా కూడా కనబడ్డది, మీ అందరికీ తెలిసింది. మరి ఇప్పుడు మరి కాంగ్రెస్ను బీజేపీ ఒకటే అందాం అనుకుందామా అంటే ఒక విస్తృతమైన ప్రచారం చేసిల్లు కదా. ఈ ప్రచారానికి ఎవరు సమాధానం చెప్పాలి? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలే కదా సమాధానం చెప్పాల్సింది. మరి వారి నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది అనేది కూడా మనం వేచి చూద్దాం. మొత్తానికి ఏం జరిగింది నిన్న? రేవంత్ను నమ్మలేం, ఢిల్లీకి నువ్వు కూడా వెళ్ళు, జీవైసీ భట్టికి హైకమాండ్ ఆదేశం, ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని ఢిల్లీకి పయనం, ప్రధాని మోదీని కలిసేందుకు తొలుత ఒక్కడే వెళ్లాలని రేవంత్ నిర్ణయం. ఆర్ఎస్ఎస్ లో రేవంత్ మూలాలు ఏమైనా జరగొచ్చని కాంగ్రెస్ భయపడిందా? రేవంత్ను పూర్తి స్థాయిలో నమ్మడం లేదా? ఎప్పటికైనా ఏక్నాథ్ షిండే అవుతాడనే అనుమానమా? సీఎం డిప్యూటీ సీఎం ఢిల్లీ పర్యటనపై ఆసక్తికరమైన చర్చ అంటూ కూడా ప్రధానంగా చూడొచ్చు. ఏం జరిగింది? కాంగ్రెస్ మార్కు పాలనను ఇదో నిదర్శనం. ప్రజాపాలన పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నియమించి ఆయన మీద నమ్మకం లేక డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను వెంట పంపడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా ముఖ్యమ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఏదైనా ముఖ్యమంత్రి వెళ్లి ప్రధానమంత్రిని కలవడం ఆనవాయితీ. అందులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోడీని కలిసేందుకు అపాయింట్మెంట్ ఖరారైంది. కానీ అనూహ్యంగా ఆయన వెంట డిప్యూటీ సీఎంను వెళ్లాలని హైకమాండ్ ఆదేశించిందట. దాంతో ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని ఢిల్లీకి పయనమయ్యారు. డిప్యూటీ సీఎం తొలుత ఏంది తొలుత ఒక్కడే వెళ్లాలని రేవంత్ నిర్ణయం తీసుకున్నారట. అయితే ఆర్ఎస్ఎస్ లో రేవంత్ రెడ్డి మూలాలు ఉండడంతో ఆ ప్రధానిని కలిశాక ఏమైనా జరగచ్చని కాంగ్రెస్ భయపడిందా? రేవంత్ను పూర్తి స్థాయిలో నమ్మడం లేదా? ఎప్పటికైనా ఏక్నాథ్ షిండే అవుతాడనే అనుమానమా? ఇలాంటి డౌట్లన్నీ కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతున్నది. అర్థమైందా? ఇప్పటికైనా ఏం జరిగింది, ఏం కథ అంటే ఇది కథ. రేవంత్ రెడ్డికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధిష్టానం నియమించింది. రేవంత్ రెడ్డి రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి అని చెప్పిరు కదా. చాలా మంది ఏమని చెప్పిరు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి సమర్థవంతంగా పనిచేస్తాడు, అధిష్టానం నుండి ఫుల్ అన్ని తీర్లకు కూడా ఆయనకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, లేకపోతే అన్ని రకాలుగా ఆయనకు సపోర్ట్ ఉంది అని చెప్పారు. మరి అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తిని ఇంతమంది సీనియర్లను కాదని ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి నియమించిన తర్వాత ప్రధాని మోదీని కలిసేందుకు, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైనా ప్రధానిని కలిసేందుకు వెళ్ళడం సర్వసాధారణంగా కనబడుతుంది. కానీ ఈరోజు ఆ ఏంది భట్టిని పక్కకు తీసుకుని పొమ్మన్నారంటే నీ నమ్మకం లేదురా నాయనా అని ఒక స్పష్టమైన ఆదేశం ప్రజల్లోకి వెళ్ళింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో రచ్చ రచ్చగా జరుగుతుంది, మామూలుగా కూడా కాదు. కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక నైన్టీ ఎంఎం రాడు దిగినట్టే ఈ యొక్క చర్చతోని, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే నమ్మలేం, అయిపోయి ఇంకేముంటుంది, మేము నమ్మలేం, అయిపోయింది. ఎందుకు నమ్మట్లేదు? మీ పార్టీకి సంబంధించిన మీ ముఖ్యమంత్రి మీదనే నమ్మకం లేకపోతే ఇక మీరేం పరిపాలన చేస్తారు అంటున్నారు తెలంగాణ ప్రజలు. మీ ముఖ్యమంత్రినే మీరు నమ్మకపోతే తెలంగాణ ప్రజలకు మీరు ఏం న్యాయం చేస్తారు అని అడుగుతున్నారు. మరి దీనికి ఏం సమాధానం వస్తుంది తెలంగాణ ప్రజల నుంచి అనేది మనం వేచి చూడాలి. మరి వాళ్ళ పార్టీ నుంచి కూడా ఎలాంటి ఆదే ఏమేమి వస్తాయి అనేది కూడా చూడాలి. మొత్తానికి ఆ నిన్న భట్టి విక్రమార్క ఖమ్మం వెళ్లాల్సి ఉందే, ఖమ్మం కాదని పర్యటన రద్దు చేసుకుని మరి రేవంత్ రెడ్డితోని వెళ్లిపోయిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రజలారా, ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన. జాతీయ పార్టీలో నువ్వు నేను దోస్తు దోస్తు ప్రాంతీయ పార్టీని తొక్కేద్దామని ఆ టీఆర్ఎస్ ను బలంగా తొక్కేసిన పరిస్థితి కనబడ్డది. అంటే ఈ రోజు ఏంది, నువ్వు నేను తోడు దొంగలం కానీ ప్రాంతీయ పార్టీలను ఎదగనీయద్దు అనే ఒకటి స్పష్టమైన క్లారిటీగా బయటకు వచ్చింది. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డిని ఎవరు కూడా నమ్మలేని పరిస్థితి కూడా వచ్చింది. ఆఖరికి వాళ్ళ హైకమాండ్ నమ్మలే అంటే ఇక తెలంగాణ ప్రజలు ఏమంటారు, ఎట్లా నమ్ముతారు అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సరే, నిన్న వీళ్ళు కలిసిళ్ళు ఏమేమి మాట్లాడిర్రు అనేది ఒకటి చూద్దాం. ఇగో ఆ ఏంది, అనుముల రేవంత్ రెడ్డి, ప్రధాని నరేంద్ర మోడీ, భట్టి విక్రమార్క వీరు ముగ్గురు కలిసి నిన్న భేటీ అయిన పరిస్థితి కనబడింది. మొత్తానికి C M Revanth Reddy, deputy C M మళ్ళీ మల్లు భట్టి విక్రమార్క ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశారు. అరగంట పాటు ముగ్గురు నేతలు సమావేశమయ్యారు. తెలంగాణకు సంబంధించిన విభజన హామీలు, రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టులు, గ్రాంట్లు వగైరా వగైరా అడిగారంట. చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థను ప్రధానికి వివరించి కేంద్రం సహాయం కోరామని చెప్పారు. కానీ ఎఫ్ఆర్బిఎం కింద మరిన్ని అప్పులు తెచ్చుకునేందుకు లిమిట్ పెంచమని అడగలేదు. ఆరు గ్యారెంటీలకు తెలంగాణ బడ్జెట్ సరిపోదు కాబట్టి మరిన్ని అప్పులు, నిధుల సమీకరణ ప్రతిపాదనను ప్రధాని ముందు పెట్టలేదని వెల్లడించారు. కానీ కీలకంగా కానీ కీలకంగా చర్చ జరిగింది వీటి గురించి. చూడురి, కానీ కీలకంగా చర్చ జరిగింది వీటి గురించేనన్నది రాజకీయ వర్గాల విశ్లేషణ. అర్థమైందా? వీళ్ళిద్దరు కలిసిల్లట రాష్ట్రానికి రావాల్సిన ఆ గ్రాంట్లకు సంబంధించి, దాంతో పాటు పెండింగ్ ప్రాజెక్టులు కానీ ఇతరత్ర అన్నింటికి సంబంధించి వీళ్ళు అడిగిర్రట. వాటికి సంబంధించి ఇవ్వమని ప్రధాని నరేంద్ర మోడీని అడిగిర్రట. కానీ వీళ్ళేంది, ఇక్కడ ఎఫ్ఆర్బిఎం కింద మరిన్ని అప్పులు తెచ్చుకునేందుకు లిమిట్ను పెంచమని మాత్రం అడగలేదట. మరి ఆరు గ్యారంటీలను వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెస్తారో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెస్తారో ఎవరి ఇంట్లోకి వెళ్ళి తెచ్చి మరి తెలంగాణ ప్రజలకు ఇస్తారు అనేది ఒక్కసారి అయితే మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేనే మాట చెప్తున్నానంటే ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన తర్వాత బహుశా మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, చాలా సింపుల్ విషయం ఇది. ఆ ఏంటి, భారతదేశం భారతదేశంలో బీజేపీ ఇప్పుడు ప్రధానంగా కూడా కీలకంగా ఉన్నది కేంద్రంలో.
ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాంతీయ పార్టీ మొన్నటి వరకు ఉండి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. మీరు గుర్తుపెట్టుకోరి, కాంగ్రెస్ బీజేపీ రెండు జాతీయ పార్టీలు. పీఎం కావడానికి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తూ ఉంటే తమ ప్రభుత్వాలకు సంబంధించి రాష్ట్రాలలో విస్తరించాలని బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయితే ఇందులో ఇంకొక చర్చ కూడా నిన్నటి నుండి వస్తున్నది. ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి మనం మాట్లాడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ కొనసాగుతుంది. జాతీయ పార్టీలు ఎప్పుడు కలిసిన దాఖలాలు కూడా లేవు. కాంగ్రెస్ పార్టీ అయినా అది బీజేపీ పార్టీ అయినా ఒకరికొకరు మద్దతు ఇచ్చుకున్న పరిస్థితులు కూడా ఎక్కడా లేవు. నువ్వా నేనా అన్నట్లుగా హోరాహోరీగా వీళ్ళ ప్రచారం కానీ అధికారంలోకి రావడానికి అన్ని రకాలుగా శక్తులైతే ఏకం చేసుకుని మరి ఆ పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ప్రస్తుతానికి సంబంధించి ఇక్కడ ఏం జరుగుతుందంటే సీఎం రేవంత్ రెడ్డి మల్లు భట్టి విక్రమార్క ప్రధాని నరేంద్ర మోడీని కలిసి రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు, దాంతో పాటు పెండింగ్ గ్రాంట్లు వగైరా వగైరా ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ప్రతిపాదన పెట్టారట. మరి దాని గురించి ఏమంటారు, ఏం కథ అనేది కూడా మనమైతే వేచి చూడాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఎఫ్ఆర్బిఎం గురించి మాట్లాడలేం, అప్పులు ఇయ్యమని అడగలేం, రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోమన్నాం. ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేసిన సీఎం డిప్యూటీ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వమని అడిగాం. శ్వేతపత్రం గురించి ప్రధానికి వివరించాం. అప్పులు తెచ్చుకోవడం గురించి మాట్లాడలే. ప్రధానితో భేటీ తర్వాత రేవంత్ భట్టి ప్రెస్ మీట్. అరగంట పాటు ప్రధానితో సమావేశం. రేవంత్ భట్టికి కంగ్రాట్స్ చెప్పిన మోదీ అధికారంలోకి వచ్చాక ఇప్పటికే పద్నాలుగు వందల కోట్ల రూపాయల అప్పు చేశారు. మరో మూడు వేల నుంచి ఐదు వేల కోట్లు తేవాలనే ప్రయత్నం, ఆరు గ్యారంటీల అమలు కోసం నిధుల సమీకరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కేసీఆర్ అప్పు చేస్తేనేమో అబ్బో అప్పు చేసిండు, అబ్బో అప్పు చేసిండు, అప్పుల పాలైపోయింది తెలంగాణ రాష్ట్రం అని తెలంగాణ ఇజ్జత్ మొత్తం తీశారు దేశవ్యాప్తంగా. నిజంగా చెప్తున్నా, ఇది వాస్తవమైన విషయం. మీరు నిజాన్ని ఒప్పుకోకపోతే నేనేం చేయలేను. కానీ అప్పులు తెచ్చిళ్ళు అప్పుల రాష్ట్రంగా మారిపోయిందని దేశం మొత్తం ఇజ్జత్ అంతా తీసిళ్ళు. దేశంలో మొత్తం మన తెలంగాణ ఇజ్జత్ అంతా తీసిళ్ళు, అది వాస్తవం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. మీకు తెలిసి పొరపాటు చేసిల్లో తెలియక పొరపాటు చేసిల్లో నాకు తెలియదు. మన రాష్ట్రంలో ఇతర దేశాలు కానీ లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి పెట్టుబడులు రావాలంటే మన దా మన రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక పరిపుష్టి బలంగా ఉన్నది అనేది ప్రచారం చేయాలి. కానీ అప్పుల రాష్ట్రంగా మారిపోయింది, అదైంది ఇదైంది అని చెప్తే నా లొట్ట పీస్ అవుతుందా? ఇదే కేసీఆర్ పోయి మోదీని కలిస్తే బీజేపీను బీఆర్ఎస్ రెండు ఒక్కటే, వీళ్ళు తోడు దొంగలు అంటారు. మరి ఇలా కాంగ్రెస్ను బీజేపీ ఒకటే తోడు దొంగలు అని ఎందుకు అనకూడదు? అనల్లా అది మీరే నిర్ణయించుకోరి. అధికారం రానంత వరకు ఒక మాట, అధికారం వచ్చినాక ఇంకొక మాట మాత్రం మాకు చెప్పకూరి. ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా మీరు చూడురి. అరగంట పాటు మోదీతో సమావేశమని వీళ్ళు ఏం చెప్పిళ్ళు, గతంలో గదే బీఆర్ఎస్ పార్టీ చెప్పింది, కేంద్రం నుండి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు సంబంధించి జాతీయ హోదా ఇవ్వమని కూడా వాళ్ళు అడిగిళ్ళు. గదే పంచాయతీ కూడా కొనసాగిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, కేసీఆర్ చేస్తేనేమో మంచి చేయలేదు, దొంగ పని చేసి లంగ పని, మరి రేవంత్ రెడ్డి చేసే పని ఏంది?
గదే ఎవ్వరు చేసినా అల్టిమేట్ గా ముఖ్యమంత్రి బాధ్యతలలో ఉన్నప్పుడు ఆడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళకున్న పరిస్థితులు అట్లనే ఉంటాయి. ఇప్పుడు మోదీని కలవకపోతే కేంద్రం నుండి సహకారం రావాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. రాష్ట్రాలకు రావాల్సిన నిధులు కానీ గ్రాంట్లు కానీ ఇతరత్ర రిలీజ్ కావాలంటే సెంట్రల్ తోని మనం ఖచ్చితంగా కూడా సఖ్యతతోనే ఉండాలి. ఎందుకంటే మనది ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ అయినా అదో రకంగా ఉండు. కానీ అసలు సిసలైన జాతీయ పార్టీ పోయి ఇంకో పార్టీని కలిసింది కదా. ఇప్పటికైనా అర్థం చేసుకోరు. ఒకరి మీద ఒకరి నిందలు అపనిందాలు చేసుడు కాదు, వాస్తవాలను తెలంగాణ ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చెయ్యరు. జర వాస్తవాలను చెప్పురు. ఇప్పుడు కేసీఆర్ అప్పు తెస్తున్నామో అప్పు తెచ్చిండు అప్పు తెచ్చిండు అని చెప్తేనే, మరి వీళ్ళు ఇప్పటికే దాదాపుగా నాకు తెలిసి బహుశా ఒక ఇరవై రోజులు కూడా అయితలేదు, ఓ నెల రోజులు కూడా కాలేదు. సరే, నెల రోజులు కాకముందుకే ఇప్పటికే పద్నాలుగు వందల కోట్లు తెచ్చిళ్ళు. అంటే ఎంత అప్పు అవుతుంది భవిష్యత్తులో తెలంగాణలో? ఎంత అప్పు అవుతుంది బ్రదర్? ఇప్పుడు చెప్పండి బ్రదర్. యజుడు ప్రధాని నరేంద్ర మోడీతో Telangana C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka సమావేశమయ్యారు. సుమారు అరగంట పాటు రాష్ట్ర నేతలతో ప్రధాని సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విభజన చట్టం ప్రకారం తెలంగాణ హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీతో చర్చించిన పలు అంశాలను మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రధానిని కలిశామని చెప్పారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామన్నారు. బయ్యారంలో హుక్కు పరిశ్రమ ఏర్పాటుపై చర్చించామని తెలిపారు. Kazipet rail railway coach factory ఏర్పాటు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా, పెండింగ్ లో ఉన్న ఐటీఐఆర్ ప్రాజెక్టు మంజూరు, తెలంగాణకు ఐఐఎం సైనిక్ స్కూల్ మంజూరు చేయాలని అడిగినట్లుగా తెలిపారు. గత ప్రభుత్వం ఆర్థిక అరా అరాచకత్వంతోనే ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయినట్లుగా ప్రధాని దృష్టి తీసుకువెళ్లామని, అప్పులలో కూర్చుకు కూరుకున్న తెలంగాణను ఆర్థిక సాయం చేయాలని విజ్ఞప్తి చేసినట్లుగా తెలిపారు. నీటిపారుదల శాఖ, విద్యా, వైద్యం సహా అన్ని రంగాలలో కేంద్ర సహకారాన్ని కోరినట్లుగా తెలిపారు. వీటికి ప్రధాని మోదీ సానుకూలంగా స్పందించారని, కేంద్రం నుంచి సహకారం అందిస్తామని చెప్పారు. కంగ్రెస్ చెప్పిన ప్రధాని ఏమని? సమావేశం సందర్భంగా తెలంగాణకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డికి డిప్యూటీ సీఎం బాధ్యతలు స్వీకరించిన మల్లు భట్టి విక్రమార్కకు ప్రధాని నరేంద్ర మోడీ కంగ్రాట్స్ చెప్పారు. సమావేశంలో భాగంగా శ్వేతపత్రం గురించి ప్రధానికి వివరించామని, కానీ అప్పులు తెచ్చుకోవడం గురించి మాట్లాడలేదని భేటీ తర్వాత C M Revanth, deputy C M Bhatti Vikramarka ప్రస్తుతం ప్రెస్ మీట్ లో చెప్పారు. ఇప్పటికే పద్నాలుగు వందల కోట్ల అప్పు అధికారంలోకి వచ్చాక రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికే పద్నాలుగు వందల కోట్ల అప్పు తెచ్చిందని, ఈ నెలాఖరులోపు మరో ఐదు వేల కోట్లు తేవాలని ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. ఆరు గ్యారంటీల అమలు కోసం నిధులు సమీకరించే పనిలో పనిందట. సమావేశంలో ముఖ్యంగా ఎఫ్ఆర్బిఎం పరిమితి పెంచి అప్పులకు అవకాశం ఇవ్వాలనేదే మెయిన్ ఎజెండా అని దాని గురించి బయట పెట్టలేదు. అదే పెద్ద ట్విస్ట్. అర్థమైందా తెలంగాణ ప్రజలారా? ఓ రంజిత్ అన్న ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడన్నా మాట్లాడాలన్నా మాట్లాడండి, మీరు నిర్భయంగా మాట్లాడండి. సోషల్ మీడియా వారియర్స్, మీ కంటెంట్ ఇచ్చే బాధ్యత అనేది, వైరల్ చేసి పోరాటం చేయాల్సిన బాధ్యత మీది. నిజంగా చెప్తున్నా, ఒకసారి మీరు ఆలోచించుకోర్రి.
ఇక్కడ ఎఫ్ఆర్బిఎం గురించి ఎందుకు మాట్లాడలే అనేది మొదటి క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎవరైనా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధానిని మోదీని కలవడం ఆనవాయితీ. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఒక్కరే వెళ్లాల్సింది. రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేకనా, ఆర్ఎస్ఎస్ మూలాలున్నాయనా భట్టి విక్రమార్కను ఖమ్మం పర్యటన రద్దు చేసుకుని ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఇక నాలుగో అంశం ఏంటంటే తెలంగాణకు సంబంధించి గతంలో కూడా పాలమూరు రంగారెడ్డి కానీ, దాంతో పాటు బయ్యారం హుక్కు ఫ్యాక్టరీ కానీ, సైనిక్ స్కూల్ కానీ, ఇంకా అట్లనే చెప్పుకుంటే ఐటీఐఆర్ కానీ, ఐఐఎం కానీ, వీటన్నింటికి సంబంధించి కూడా మనం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా అడిగింది. అడిగితే కేంద్రం గిట్లనే సానుకూలంగా స్పందిస్తుందని చెప్పారు. గదే జరిగింది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా అడిగింది ఏమీ లేదు, పాత ముచ్చట్ని మళ్ళొక్కసారి నెమరేసిల్లు, అంతే, గుర్తు చేసిర్రు. ఇంకొక అంశం ఏంటంటే కేసీఆర్ అప్పులు చేసిన అప్పులు చేసిన మరి వీళ్ళు దాదాపుగా ఇరవై రోజులు కూడా గడవలే కదా, నెల కూడా గడవలే. ఇప్పటికే మూడు వేల ఐదు వందల కోట్లు అప్పు తేవాలని ప్రయత్నం చేసి ఇప్పటికే పద్నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చిన. మరి దీనికి ఎవరు బాధ్యులు? మీరు వాస్తవ కోణాలను దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. తెలంగాణ ప్రజలారా, YRTV Telugu news channel journalist Ranjith అనబడే నేను చాలా క్లారిటీగా మీకు వివరిస్తున్నా. ఇప్పటికైనా ఆలోచించండి. మనకు ఆల్రెడీ ఆ సెవెంటీ ఎంఎం రాడ్ దిగింది ఆరు గ్యారంటీలతోని, ఇప్పుడు నైన్టీ ఎంఎం రాడ్ దిగింది. ఎట్లా అంటే ఆ ముఖ్యమంత్రిని వాళ్ళ పార్టీకి సంబంధించిన అధిష్టానమే నమ్మకపోవడం, భట్టి విక్రమార్కను ఆయనతో పాటుగా తోడుగా పంపించడం అయిపోయింది. అయిపోయి ఇంకేం లేదు ఇలా ముచ్చట. మీరు వాస్తవాలను గ్రహించాలి, ఖచ్చితంగా కూడా మీరు గ్రహించాల్సిన బాధ్యత మీ పైన ఉంది.